ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంక చాపాం అనిమాదిరావృత మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్ర ప్రేక్షకులకి అలల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఫలితాలు ఏమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీలో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారాస్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా నేను మీకు ఎండింగ్లో చెప్తాను ఎందుకంటే సూర్యభగవానుడు కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం తులాలగ్నము తులారాశి తులవారికి లాభస్థానంలో రవి ఆగస్టు పదిహేడో తేదీ నుంచి సెప్టెంబర్ పదహారో తేదీ వరకు నెల రోజుల పాటు అక్కడ ఉంటాడు లాభస్థానంలో అయితే ఈ తులాలగ్నానికి బాధకుడు అని కూడా చెప్తుంటారు అయితే ఎలాంటి విషయాల్లో బాధలు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా మీకు సక్సెస్ అంటే ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నామండి ఆ యొక్క ప్రయత్నం సక్సెస్ ఎండింగ్కి వెళ్తుంది మనం చూడండి ప్రయత్నం చేస్తాము దాన్ని కొనసాగిస్తాము కానీ ఎండింగ్గా మనకి వచ్చేటువంటి ఫలం ఏదైతే ఉందో అందుకునే విషయంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది కానీ లాభంలో రగు ఉన్నప్పుడు ఈ పర్టికులర్ లగ్నానికి ఫలితం చేతికి చిక్కుతుంది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంది కాకపోతే మీకు పన్నెండులో కూడా కుజుడు ఉన్నందుకు ఏదైనా భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో ధనాధిపతి వ్యన్లో ఉన్నాడు ఇది విదేశాల్లో ఉండి అక్కడ ఏదైనా భూములకు సంబంధించినవి తీసుకునేటువంటి విషయంలో ఇబ్బంది ఏమీ ఉండదు కానీ ఇక్కడ ఇండియాలో ఉండేటువంటి వారు ఏదైనా సరే భూములకు సంబంధించిన విషయంలో ఇన్వెస్ట్మెంట్ లేనట్లయితే తా తా ముఖ్యంగా తండ్రి గారు తాతగారికి అంటే కూడా తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో ఎందుకంటే పన్నెండులో కుజులు ఉన్నాడు కదా కాబట్టి ఈ విషయంలో తొందరపాటు నిర్ణయాలు ఇటువంటివి తీసుకోకండి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా కాస్త స్లోగా వెళ్ళడము మరియు కాకపోతే ఇక్కడ మీ లగ్నం నుంచి ఆరులో శని రాహుల్ ఉండడం అనేటువంటిది శత్రుపై జయాన్ని కాంపిటీషన్లో రాణించడము స్పోర్ట్స్ రంగాల్లో అంటే కొంత ఎంతైనా కుంజులు పన్నెండులో ఉన్నందుకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది స్పోర్ట్స్ రంగాల్లో కాకపోతే ఫైనల్గా రవి పదకొండులో ఉన్నందుకు అక్కడ మీకు కీర్తి ప్రక్రియ అంటే కీర్తి ఇవన్నీ కూడా లభిస్తాయి అయితే ఇక్కడ పర్టికులర్గా మీ పర్సనల్ చాట్లో కూడా ఏం నడుస్తుందో చూడాలి ఇక్కడ సక్సెస్ రేట్ ఉంది కదా అంటే గోచారం సపోర్ట్ చేస్తుంది అంటే మార్కెట్ ఉంది దానికి కానీ ఆ మార్కెట్ని మీరు క్యాప్చర్ చేసిన క్యాపబిలిటీ మీకు ఉందా లేదా అనేది మీ పర్సనల్ చార్ట్ చెప్తుంది కాబట్టి గోచారంలో ఉండే రవి బాగున్నాడు అది ఎటువంటి డౌట్ లేదు కానీ కుజుడు పన్నెండులో ఉన్నందుకు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు మాత్రం చూసుకొని చేయండి ఒక్కసారి స్కందుణ్ణి తలుచుకునే ఇన్వెస్ట్మెంట్ అయినా చేయండి ఎక్కువగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్యుడిని మరియు వెంకటే మన కాళికా అమ్మవారిని తలుచుకున్న అన్ని విధాలు బాగుంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారో తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుల్లోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి నామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగవాల్ని సూర్యచంద్రులు ఇద్దరు అట లలితహాస్రనామాలు చెప్తారు నేత్రస్థానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరుకి కనబడకుండా మనం చాలా చేయాల్సిన ఎవరు చూడట్లేదు అని సూర్యచంద్రులు సాక్షులు అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే తాటంక యుగలి భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లే వర్షాలు పడుతున్నాయి ఔషధం అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క సూర్య సూర్యచంద్ర సంబంధంతో ఉంటుంది అన్నిటిని చూస్తూ ఉంటుంది అన్నిటిని వింటూ ఉంటుంది అన్నిటినీ పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సరసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్య భగవానుని కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది దీంతో పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోని ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడయ్యాడు రాజ్యాధిపతి ఇలాంటి ఉంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరొచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పు ఎందుకంటే రవి అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు సూర్యుడు రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనస్సులోకి మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు ఆ వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కూడా ఏర్పడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది పూజలు ఎప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది ఇది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్టు పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినవి అవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ హౌస్లోకి వచ్చినందుకు దేశగా దేశకాల మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతలు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టికేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మరల నెక్స్ట్ ఇయరు జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అయిపోయింది సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలని సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు విధునంలోకి ఎంటర్ అయినప్పుడే ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలలకి నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకాస్త బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటి అంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలండి ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ ట్రైన్ చెప్తాడు బాబు నువ్వు ఈ ఫుడ్స్ తిను ఈ ఫుడ్స్ అని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కకు పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి వీళ్ళు తింటాం తినండి అని చెప్తున్నాం అంటే అవి ఎవరు చెడ్డమనో తినకూడని అనో కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదు అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు స్త్రీ తైల మాంసాన్ని త్వచత ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుని ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకన్నా అందరికీ వినిపిస్తుంది అది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకు పేరు చాలా మంచి చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కులు కొట్టేస్తున్నారంట అలా కాకుండా మీకు పేరుకి పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత